జై శ్రీరామ్. అందరికీ నమస్కారం. పెళ్ళైన మహిళలందరూ తప్పనిసరిగా మట్టి గాజులను ధరించాలి. స్త్రీలు మట్టి గాజులను ధరించడం వెనక ఎన్నో రహస్య కారణాలు ఉన్నాయి. ఆడవాళ్లు వేసుకునే గాజులు రంగును బట్టి మీ భర్తకు మంచి జరిగి అన్ని విధాలుగా కలిసివస్తుంది. స్త్రీలు మట్టి గాజులను ధరిస్తే ఎన్నో ఆరోగ్య ప్రయోజనాలు కలుగుతాయి. అలాగే మీ భర్తకు కూడా అదృష్టం ఐశ్వర్యం కలిసొస్తుంది. అయితే అదృష్టాన్ని తెచ్చిపెట్టే గాజులు విషయములో ఖచ్చితంగా కొన్ని నియమాలను పాటించాలి. లేదంటే అదృష్టానికి బదులుగా దురదృష్టం ఏర్పడుతుంది. వివాహమైన స్త్రీలు ఎన్ని గాజులు ధరించాలి? ఏ రోజున కొత్త గాజులను కొనుక్కోవాలి? ఏ రంగు గాజులు వేసుకుంటే ఎలాంటి శుభ ఫలితం ఉంటుంది? ఇలా ఎన్నో విషయాల గురించి ఈ వీడియోలో తెలుసుకుందాం. ముందుగా ఈ వీడియోకి ఒక లైక్ కొట్టి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. లైక్ కొట్టడం మాత్రం అసలు మర్చిపోకండి. అలాగే జై శ్రీరామ్ అని కామెంట్ చేయండి. వివాహమైన ఆడవారు చేతిలో నిండుగా మట్టి గాజులను వేసుకొని పాపేట్లో కుంకుమ బొట్టు పెట్టుకుంటే అలాంటి స్త్రీలకు నిండు సౌభాగ్యం కలుగుతుంది. కానీ ప్రస్తుత రోజుల్లో చాలామంది ఆడవారు మట్టి గాజులను ధరించడం లేదు. మరి కొంతమంది ఆడవారు ఒక చేతికి గాజులు వేసుకొని రెండో చేతికి వాచి పెట్టుకుంటున్నారు. ఇలాంటి స్త్రీలకు మాత్రం జీవితంలో ఎన్నో కష్టాలు ఏర్పడతాయి. వివాహమైన ఆడవారు చేతికి గాజులు ధరించాలంటే ఉదయం కానీ సాయంత్రం సమయంలో కానీ ధరించాలి. అయితే పొరపాటున కూడా మధ్యాహ్నం సమయంలో కొత్త గాజులను చేతికి ధరించకూడదు. ఎందుకంటే మధ్యాహ్నం సమయంలో కొత్త గాజులు వేసుకుంటే దురదృష్టం ఏర్పడుతుంది. మీ భర్తకు కూడా ఆటంకాలు ఏర్పడతాయి. అదే విధంగా ఆడవారు కొత్త గాజులు వేసుకోవాలంటే శుక్రవారం కానీ ఆదివారం కానీ వేసుకోవాలి. ఈ రెండు రోజుల్లో కొత్త గాజులను వేసుకుంటే మీ భర్త సంపద రెట్టింపు అవుతుందని మన శాస్త్రాలలో వివరించబడ్డాయి. ఇక మిగతా రోజుల్లో సాధ్యమైనంతవరకు కొత్త గాజులను ధరించడం మానుకోవాలి. మరి ముఖ్యంగా మంగళవారం మరియు శనివారం రోజుల్లో పొరపాటున కూడా కొత్త గాజులను కొనకూడదు. మంగళవారం శనివారాల్లో కొత్త గాజులను కొని ధరిస్తే మీ వివాహ జీవితంలో ఎన్నో ఇబ్బందులు ఏర్పడతాయి. స్త్రీలు గాజులు వేసుకునేటప్పుడు మీ మనసులో మీ ఇష్ట దైవాన్ని స్మరిస్తూ మీ చేతులకు గాజులు వేసుకుంటే ఎన్నో శుభ ఫలితాలు కలుగుతాయి. పగిలిన గాజులను అసలు ధరించకూడదు. చేతికి ఉన్న గాజులు పగిలిపోతే వెంటనే తీసేయాలి. లేదంటే దురదృష్టం ఏంటాడుతుంది. ఇక సంతానం కోసం ఎదురుచూసే దంపతులు గోశాలకు వెళ్లి గోమాతకు పచ్చగడ్డిని తినిపించి గోవు పాదాల దగ్గర పసుపు రంగు గాజులను సమర్పించండి. ఖచ్చితంగా సంతాన ప్రాప్తి కలుగుతుంది. ఇక మనలో చాలామంది ఆడవారికి ప్రతి శుక్రవారం దీపారాధన చేసే అలవాటు ఉంటుంది. శుక్రవారం దీపారాధన చేసే ఆడవారు పూజ గదిలో ఉన్న లక్ష్మీదేవి చిత్రపటం ముందు రెండు మట్టి గాజులను పెట్టి పూజ చేయండి.
పూజ పూర్తయిన తర్వాత ఆ గాజులను చేతులకు వేసుకుంటే లక్ష్మీ అనుగ్రహంతో మీ ఇంటి ఐశ్వర్యం విపరీతంగా పెరిగిపోతుంది. లక్ష్మీదేవికి అత్యంత ఇష్టమైన వాటిలో మట్టి గాజులు ఒకటి. కాబట్టి మట్టి గాజులతో ఒక దండలాగా తయారుచేసి మీ ఇంట్లో ఉన్న లక్ష్మీదేవి చిత్రపటానికి గాజులు మాలను వేయండి. ఇక మీ కుటుంబానికి ఎలాంటి ఆపదలు దరిచేరకుండా అమ్మవారి మీ ఇంటిని ఎల్లవేళలా రక్షిస్తుంది. అయితే వివాహమైన ఆడవారు పొరపాటున కూడా నలుపు రంగు గాజులు మరియు ముదురు నీలం రంగు గాజులను అసలు వేసుకోకూడదు. ఈ రంగు గాజులను ధరిస్తే మీ కుటుంబంలో ఎల్లప్పుడూ ఆర్థిక సమస్యలు ఏర్పడతాయి. అయితే మనలో చాలామంది ఆడవారు ఎరుపు రంగు మట్టి గాజులను ధరిస్తారు. ఏ స్త్రీ అయితే ఎరుపు రంగు గాజులను వేసుకుంటుందో ఆ స్త్రీకి నిండు సౌభాగ్యం కలుగుతుంది. ఎరుపు రంగు మట్టి గాజులను వేసుకుంటే ఆడవారికి శక్తి వస్తుందట. అలాగే అనారోగ్య సమస్యలు రాకుండా ఉంటాయని నమ్మకం. అదేవిధంగా ఆకుపచ్చ రంగు మట్టి గాజులను వేసుకుంటే ఆ స్త్రీకి విపరీతమైన అదృష్టం కలిసివస్తుంది. మీ భర్తకు అదృష్టం ఐశ్వర్యం కలిసి రావాలంటే వివాహమైన స్త్రీలు ఆకుపచ్చ రంగు గాజులను ధరించండి. ఇక మీ కుటుంబం అంతా అష్టైశ్వర్యాలతో సిరిసంపదలతో జీవిస్తారు. వివాహమైన ఆడవారు ప్రతి శుక్రవారం ఎరుపు రంగు గాజులను కానీ పచ్చ రంగు గాజులను గాని తప్పనిసరిగా ధరించాలి. ప్రతి శుక్రవారం ఈ రంగు గాజులను ధరిస్తే మీ ఇంటిపై సంపూర్ణ లక్ష్మి కటాక్షం కలుగుతుంది. అలాగే అమ్మవారి దేవాలయాలకు వెళ్ళేటప్పుడు అమ్మవారికి తప్పనిసరిగా ఒక డజన్ గాజులను సమర్పించండి. ఇక మీ ఇంటిపై అమ్మవారి ఆశీర్వాదం చేసే ఆడవారు నారింజరంగు గాజులను ధరించండి. మీ వ్యాపారంలో అధిక లాభాలు కలుగుతాయి. ఇక మనలో చాలామంది ఆడవారికి ఒత్తిడి సమస్యలు ఉంటాయి. తరచూ టెన్షన్ పడిపోతూ ఉంటారు. అలాంటి ఆడవారు తెలుపు రంగు గాజులను ధరించండి. ఒత్తిడి సమస్యలన్నీ తొలగిపోయి మీ మనసు ప్రశాంతంగా ఉంటుంది. ఇక వివాహమైన ఆడవారు తప్పనిసరిగా కనీసం అరడజను గాజులైన వేసుకోవాలి. రెండు చేతులకు కలిపి పన్నెండు గాజులు ఉండాలి. అప్పుడే మీ భర్తకు అలాగే మీ సంతానానికి మంచి జరుగుతుంది. స్త్రీలు వేసుకునే మట్టి గాజులు పగిలిపోకుండా జాగ్రత్తగా చూసుకోవాలి. ఉన్నటువంటి మట్టి గాజులు పగిలిపోతే మీ భర్తకు ఏదో సమస్య రాబోతుందని అర్థం. అలాగే ఆడవారికి నెలసరి పూర్తయిన తర్వాత అంటే ఐదో రోజు చేతికున్న మట్టి గాజులను తీసేసి కొత్త గాజులను వేసుకోవాలి. ఎందుకంటే స్త్రీలు వేసుకున్న మట్టి గాజులకు నెలసరి సమయంలో మైలు అంటుతుంది. కాబట్టి నెలసరి ఐదవ రోజున స్త్రీలు తలస్నానం చేసి చేతులకు కొత్త గాజులు ధరించాలి. కొత్త గాజులు ధరించలేని వారు పాత గాజులను పసుపు నీటితో శుద్ధి చేసుకుని వేసుకోవచ్చు. ఇలా చేయడం వల్ల మీ భర్త ఆయుస్సు పెరుగుతుంది. ఇక చాలా మంది ఆడవారు రాత్రి నిద్రపోయే సమయంలో గాజులు తీసేసి నిద్రిస్తారు. కాని ఇలా అస్సలు చేయకూడదు. వివాహమైన స్త్రీలు రాత్రి సమయంలో గాజులు తీసేస్తే మీ కుటుంబానికి ఆర్థిక సమస్యలు వెంటాడుతాయి.
మట్టి గాజులు సౌభాగ్యానికి గుర్తు కాబట్టి ఆడపిల్లలు తమ పుట్టినింటికి వెళ్ళినప్పుడల్లా మీ పుట్టింటి నుండి మట్టి గాజులు తెచ్చుకోండి. అయితే ప్రస్తుత రోజుల్లో చాలామంది ఆడవారు చేతులకు మట్టి గాజులను వేసుకోకుండా బంగారం గాజులను ధరిస్తున్నారు. కానీ బంగారం గాజులను వేసుకుంటే ఎటువంటి ఫలితం దక్కదు, మీ ఇంటి సంపద కూడా నశిస్తుందట. కాబట్టి బంగారు గాజులతో పాటు మట్టి గాజులను కూడా వేసుకోవాలి. ఇక వివాహమైన స్త్రీలు పొరపాటున కూడా ప్లాస్టిక్ గాజులను ధరించకూడదు. వివాహమైన స్త్రీలు ప్లాస్టిక్ గాజులను ధరిస్తే మీ ఇంటికి దరిద్ర దేవత అడుగుపెడుతుంది. ఒకరు ధరించిన గాజులను వేరొకరు అసలు వేసుకోకూడదు. ఇలా ఇస్తే మీ ఇంటి నుండి లక్ష్మీదేవి వెళ్ళిపోతుంది. ఇక మీ ఇంటికి ఎవరైనా ముత్తైదుగులు వస్తే వారికి కుంకుమ బొట్టు పెట్టి తాంబూలంతో పాటు గాజులు ఇచ్చి పంపించండి. ఇలా చేయడం ద్వారా మీ ఇంట్లో ఎల్లవేళలా లక్ష్మీదేవి కొలువై ఉంటుంది. ఆడవారు వేసుకునే గాజులు వెనక ఎన్నో సాకింగ్ రహస్యాలు ఉన్నాయి. ఆడవాళ్లు ధరించే మట్టి గాజులు తన సౌభాగ్యానికే కాకుండా మహిళలకు ఎన్నో ఆరోగ్య ప్రయోజనాలు ఉన్నాయి. ప్రతిరోజు స్త్రీలు మట్టి గాజులను ధరిస్తే గర్భాశయ రోగాలన్నీ తొలగిపోతాయి. ముఖ్యంగా నెలసరి సమస్యలతో బాధపడేవారు ప్రతిరోజు క్రమం తప్పకుండా మట్టి గాజులను వేసుకోండి. నెలసరి సమస్యలు లేకుండా ఉంటాయి. ఇక మీ ఇంట్లో ఉన్న చిన్న పిల్లలకు నలుపు రంగు వేయండి. తద్వారా నరదృష్టి తగలకుండా మీ పిల్లలు ఆరోగ్యంగా ఉంటారు. ఆడపిల్లలను లక్ష్మీదేవితో పోలుస్తారు. కాబట్టి ఇంట్లో ఉన్న ఆడపిల్లలు అందరూ చేతులు నిండా మట్టి గాజులు వేసుకొని ఇల్లంతా తిరుగుతూ ఉంటే అలాంటి ఇళ్లలో లక్ష్మీదేవి తిష్ట వేసుకుని కూర్చుంటుంది. కాబట్టి ఆడపిల్లలకు గాజులు వేసుకోవడం అలవాటు చేయాలి. స్త్రీలు మట్టి గాజులు వేసుకోవడం వల్ల శరీరంలో రక్తప్రసరణ బాగుంటుంది. గాజులు వేసుకుని పని చేసే మహిళలకు తొందరగా అలసట రాదు. మట్టి గాజులు ధరించడం వల్ల స్త్రీలు శరీరంలో వేడి తగ్గుతుంది. మహిళల శరీరం చాలా సున్నితంగా ఉంటుంది. హార్మోన్ సమస్యలు ఎక్కువగా వస్తాయి. కాబట్టి మట్టి గాజులు ధరించడం వల్ల ఎలాంటి సమస్యలు రాకుండా ఉంటాయి. అయితే గర్భిణీ స్త్రీలు మాత్రం చేతులు నిండుగా మట్టి గాజులు వేసుకోవాలి. గర్భిణీ స్త్రీలు ఎన్ని గాజులు వేసుకుంటే మీకు పుట్టే బిడ్డ అంత ఆరోగ్యంగా ఉంటారట. కాబట్టి శ్రీమంతం సమయంలో గర్భిణీలకు గాజులు తొడుగుతారు. గాజుల విషయంలో ఎలాంటి చిన్న చిన్న నియమాలు పాటిస్తే మీ ఇల్లంతా లక్ష్మీ కటాక్షంతో నిండిపోతుంది. జై శ్రీరామ్.